అండి, పలమనేరు మున్సిపాలిటీ గడ్డూరు కాలనీ నందు ఆ రోజుల్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు బీద బడుగ ప్రజలకు ఇచ్చిన కాలనీలో ఉర్దూ స్కూల్కి కేటాయించిన స్థలం ఇది, ప్రైమరీ స్కూల్. ఆ స్కూల్లో జాగాని కొంతమంది ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న అధికారంలో ఉన్న కొంతమంది కౌన్సిలర్లు పట్టాలు ఇప్పించి ఈ ప్లాట్లన్నీ అమ్ముకున్నారు. దీనికి స్కూలు, మైనార్టీ స్కూల్ ద్వారా అలర్ట్ అయిన జాగాని అమ్ముకొని తినేసినారు. ఈ జాగాని అధికారులు ఏ చర్యలు తీసుకుంటారో తెలియదు గాను ఎంఆర్ఓ గారు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, మన పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు కావచ్చు, తక్షణమే ఈ జాగాని వాళ్ళు ఎంక్వైరీ చేసి ప్రైమరీ స్కూల్కి ఈ స్థలాన్ని కేటాయించి ఇక్కడ ఉన్న ఆక్రమ ఇండ్లను తొలగించి స్కూల్కి ఈ జాగాని అలర్ట్ చేయాలనేసి మన పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని National Human Rights Justice Movement సంస్థ తరపున ఏపీ స్టేట్ ప్రెసిడెంట్గా ముబారక్ మిమ్మల్ని కోరుకుంటున్నానండి. మిగతాది మా టీం శేఖర్ రెడ్డి గారు అలర్ట్ చేసిన స్కెచ్ కూడా మా దగ్గర ఉందండి ప్రైమరీ స్కూల్కి. అది నేను చూపిస్తున్నాను మన మీడియా సోదరులకి.
నిధులతో నిర్మించిన ఎన్ శివప్రసాద్, ఆయన ఎంపీ.
చిత్తూరు డిస్టిక్ పలమనేరు నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. నేషనల్ హ్యూమన్ రైట్స్ నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ గడ్డూరు వచ్చేసి ఉర్దూ స్కూల్కి స్థలం కేటాయించిన గత ప్రభుత్వము వాళ్ళు కొంతమంది కౌన్సిలర్లు ఏం చేస్తున్నారు, ఉర్దూ స్కూల్ కేటాయించిన ప్రభుత్వ స్థలాన్ని కొంతమంది కౌన్సిలర్లు వచ్చేసి ఆక్రమించి ప్లాట్లు అంతా వేసుకున్నారు. ఇక్కడంతాను నాలుగు కట్టడాలను తొలగించి ఉర్దూ స్కూల్కి ఏది కేటాయించినారో ప్రభుత్వము అది వాళ్ళకి ఇవ్వాలనేసి నేను అమర్నాథ్ రెడ్డి గారు నేను కోరుతున్నాను.
బోర్డు ఉంది. మళ్ళీ చేస్తాడు పైన కమ్మి కట్టినాడు.
వాడు కొంచెం కొంచెం రండి, అందరూ వచ్చేయండి. బాలాజీ. వచ్చేయండి అందరూ. కార్డులు వేసుకోండి.
అదే.
రండి మా.
బాగున్నానా?
ఈ విషయాల్లో.
కొంచెం పోండి, మీరు ఉర్దూలోనే మాట్లాడండి, అది ఒకటి వేసుకుంటారు.
లేదు, మా నాన్నగారు చెప్పినారు, వచ్చినాము ఏమని చెప్పి.